నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం ఏదైతే ఉందో కువైట్ దేశానికి భారీ నష్టాన్ని మిగిల్చిందని చెప్పేసి, ముఖ్యంగా కువైట్ విమానయాన రంగం భారీ నష్టాన్ని చవిచూసింది. వివరాల్లోకి వెళితే ఇటీవల మనం చూసుకుంటే ఇజ్రాయిల్ మరియు ఇరాన్ యుద్ధం ముగిసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే మిడిల్ ఈస్ట్లో యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు కువైట్ మనం చూసుకుంటే ఊహించని నష్టాన్ని ఎదుర్కొందని చెప్పేసి, ఒకప్పుడు అంతర్జాతీయ విమానాల రాకపోకలకు కీలకమైన గమ్యస్థానంగా కువైట్ ఉండేదని చెప్పేసి, ఎప్పుడైతే ఈ యొక్క యుద్ధం మొదలయ్యిందో ఇరాన్కు దగ్గరగా కువైట్ ఉంది కాబట్టి విమానయాన కంపెనీలు కువైట్కు రాకుండా ఇతర దేశాల మీద సౌదీ కానీ లేకపోతే ఒమన్ కానీ ఇతర దేశాల మీద యూరోప్ దేశాలకు వెళ్ళాయని చెప్పేసి, అమెరికా విమానాలు కూడా కువైట్ దేశానికి రాకుండా సౌదీ అరేబియా ఇతర దేశాల నుంచి తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగించాయి. అలాగే కువైట్ మనం చూసుకుంటే యూరోప్ దేశాలకు కానీ లేకపోతే ఇటు భారతదేశానికి ఆ పై దేశాలకు మనం చూసుకుంటే కీలకమైన గమ్యస్థానంగా ఉండేది. అలాగే కువైట్ ఎయిర్పోర్టు లేదా కువైట్ వైమానిక ప్రాంతం మీద వెళ్ళే ప్రతి ఒక్క వాహనానికి 2015 నుంచి 40 దినార్ల ఫీజునైతే వసూలు చేస్తూ ఉన్నారు. ఇలా ప్రతి ఫ్లైట్ ద్వారా 40 దినార్లు వసూలు చేయడం ద్వారా కువైట్ ఎయిర్పోర్టుకు మనం చూసుకుంటే 22,000 దినార్లు ప్రతిరోజు కువైట్ దేశానికి ఆదాయం ఉండేది. అంటే సంవత్సరానికి 80 లక్షల దినార్లు, 8 మిలియన్ల దినార్లుగా 2025-26 సంవత్సరానికి కువైట్ విమానయాన శాఖ అయితే అంచనా వేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యుద్ధం వల్ల చాలా వరకు భారీ నష్టాలను చవి చూశామని చెప్పి కువైట్ విమానయాన రంగం అయితే ప్రకటించడం జరిగింది. జూన్ 1వ తేదీ నుంచి 12వ తేదీని వరకు కువైట్ దేశం నుంచి 2039 విమానాలలో 2,28,155 మంది బయలుదేరితే, ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం ప్రారంభమైన వారంలో కువైట్ దేశం నుంచి 1063 విమానాలు మాత్రమే రాకపోకలు కొనసాగించడం జరిగింది. అంటే సొగానికైతే పడిపోవడం జరిగింది. అలాగే కువైట్లోని విమానయాన రంగమే కాకుండా అన్ని రంగాలు దెబ్బతిన్నట్లయితే ఆయా కంపెనీలు కానీ ఆయా రంగాలు కానీ తమకు ఎంత నష్టం వచ్చిందని చెప్పేసి ఇప్పుడిప్పుడే లెక్కలు బయటికి తీస్తూ ఉన్నాయి. ఆ యొక్క నష్టపోయిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు అయితే ఆయా కంపెనీలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.